హలో అండి, welcome back to our channel. ఎండాకాలం వచ్చేసిందండి, దట్టు AkshayaTritiya కూడా వస్తుంది. ప్రతి సంవత్సరం AkshayaTritiya రోజే నేను ఒక మంచి నీటి కుండనే తెచ్చుకుంటానన్నమాట. మంచి నీటి కుండ ఆ రోజు నుంచి పెడతాను ఇంట్లో. అందుకోసమని AkshayaTritiya ఒక రెండు రోజుల ముందు నుంచే మట్టి కుండ తీసుకొచ్చి సీజనింగ్ చేస్తానన్నమాట. మట్టి కుండ ఒక్కటే కొనకూడదు అని అంటారు, అది ఎంతవరకు నిజమోనండి నాకు తెలియదు. ఇంట్లోకి వాడుకునేటప్పుడు ఒక్క మట్టి కుండ కొనకూడదు, దానికి తోడుగా ఇంకో ఏదైనా కుండ కొనాలి అని అంటారు. నేను ప్రతి సంవత్సరం ఇలాంటి ఎర్ర కుండ కొనేదాన్నండి, కానీ ఈ సంవత్సరం మాత్రం ఈ నల్ల కుండ కొనాలనిపించింది. ఆ కొనేవాళ్ళు కూడా చెప్పారనమాట, నల్ల కుండ అయితే బాగా నీళ్లు చల్లగా అవుతాయి అన్నారు. నేను ఎప్పుడూ వాడలేదు, కానీ ఈసారి తీసుకొచ్చాను, వాడి చూస్తానమాట. ఎప్పుడు ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడు ఈ నల్ల కుండ అయితే నేను కొనలేదు. కానీ ఇది ఎందుకు చూస్తుంటే ఏంటో ఒకలాంటి పాజిటివ్గా అనిపిస్తుందండి. చక్కగా నల్లగా బ్లాక్ డైమండ్ లాగా మెరుస్తుందనమాట కుండ. అయితే మట్టి కుండ తీసుకొచ్చిన తర్వాత మనం నేరుగా అలాగే వాడేయకూడదు కదండి, ఒక రెండు రోజులు సీజనింగ్ చేయాలి. దానికోసం ముందుగా మట్టి కుండని బాగా కడిగేసి ఇప్పుడు ఆ మట్టి కుండ నిండా నీళ్లు నింపి పెట్టుకోవాలన్నమాట. నీళ్ళు నింపి ఒక రెండు రోజులు అలాగే నాననివ్వాలండి. అప్పుడు మనకి ఆ కాలిన వాసన అంతా పోతుంది. ఇంకా సీజనింగ్ ప్రాసెస్ ఇంకా ఉందండి, కానీ నేను రేపటికి కదా, నేను నిన్న తీసుకొచ్చాను, రేపటికి కంప్లీట్ అవుతుంది. ఇలా రెండు రోజులు అయిన తర్వాత నీట్గా కొబ్బరి పీసుతో కానీ దేనితో నీట్గా తోమేసి మళ్ళీ ఒకసారి నీట్గా కడిగేసి మనం వాడుకోవచ్చు ఇంకా తాగడానికి. ఇగోండి, నేను ఇంకా కొన్ని పిడతలు కూడా తీసుకొచ్చాను అనమాట. అక్షయ తృతీయ కోసం అనేసి, పెరుగు కోసం అని చెప్పేసి ఇలాగ చిన్న చిన్న పిడతలు కూడా కొన్నాను. ఎలాగో ఒక కుండ కొనకూడదు, ఎలాగో నాకు కూడా అవసరమేని అక్షయ తృతీయ కో తృతీయకి పానకమై పెడతాను అని చెప్పేసి కొనుక్కున్నాను అనమాట. కొనేసి వాటికి అన్నిటికీ సీజనింగ్ చేసేసాను. ఇలాగ నీళ్ళతో నింపాను. భలే ముద్దుగా అందంగా ఉన్నాయండి కుండలు. అసలు ఆ నల్ల కుండ మాత్రం భలే ముద్దు వస్తుంది నాకైతే. అలా నీళ్ళతో నింపిన తర్వాత ఆ చుట్టంతా ఆ చెమ్మకి అలాగా బాగా డ్రై అయిపోకుండా చిన్న చెమ్మతో అలా మెరుస్తుందండి నల్లగాను, భలే ఉంది అసలు. ఆ కుండ నేను రెండు రోజుల నుంచి చూస్తుంటే నాకేదో ఒకలాంటి ఆనందంగా అనిపిస్తుంది. అక్షయ తృతీయ రోజు నుంచి చక్కగా మనం చల్లటి నీళ్ళు తాగాలన్నమాట. నేను ఎప్పుడూ ఫ్రిడ్జ్లో వాటర్ అయితే తాగనండి, ఎప్పుడు నేనే కాదు మా ఇంట్లో ఇంకెవరము తాగము, ఎప్పుడు మట్టి కుండే వాడతామన్నమాట. మట్టి కుండ మనకి చాలా మంచిదండి. ఫ్రిడ్జ్ వాటర్ ఫ్రిడ్జ్లోనే ఏవో కూరగాయలు అవి స్టోర్ చేసుకోవడానికి తప్పించి మంచినీళ్ళు మాత్రం తాగకూడదండి, అసలు మంచిది కాదు అది. కొంతమంది ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు కడుపులో మంటలు ఇవి అవి, కానీ అవి ఏవో ఫుడ్ వలన అనుకుంటారు, కానీ ఫ్రిడ్జ్ వాటర్ వలన కూడా మనకి యాసిడిక్ ప్రాపర్టీస్ పెరిగిపోతాయండి బాడీలో. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఫ్రిడ్జ్ నీళ్ళు ఎన్ని తాగినా మనకి ఇదే దాహం తీరదనమాట. అలాగ తాగుతూనే ఉంటాము, చల్లగా ఉంటాయని చెప్పేసి తాగుతూనే ఉంటాం, అవి బాడీకి చాలా హాని చేస్తుంటాయి. అదే మట్టి కుండలో నీళ్ళు తాగండి, చాలా మంచిది హెల్త్కి.
తర్వాత మనము ఈ కుమ్మరోళ్ళని ఇలాంటి వాళ్ళని కూడా మనం ప్రోత్సహించాలండి. ఈ సమ్మర్లోని ఆ కుండలు అవి కొంటే వాళ్ళకు కూడా ఒక ఆధారం లాగా ఉంటుందన్నమాట. వాళ్ళకు కూడా ఏదో జీవనోపాధి దొరికినట్టుగా అనిపిస్తుంది కదా. మనము AkshayaTritiya రోజు బంగారం కొనాలనుకుంటాం కదా, ఏదైనా ఒక మంచి పని చేసినా అది అక్షయంగానే ఉంటుందని ఉంటుందండి. అక్షయము అంటే క్షయము కానిది, అంటే నశించనిది అని. ఆ నశించినది మనం ఒక మంచి పనికి ఎందుకు అడాప్ట్ చేసుకోకూడదు? మంచి పని చేస్తే ఇంకెప్పటికీ ఆ మంచి పని నశించదు కదా. మనలో ఒక మానవత్వాన్ని మెరుగుపరుచుకుంటే, మనలో మంచిని మెరుగుపరుచుకుంటే మనము హాయిగా ఉంటాము, మన ద్వారా ఇంకొంతమంది కూడా హాయిగా ఉంటారు. మనము ఎప్పుడో న్యూ ఇయర్కి మనం ఏదో రిజల్యూషన్ తీసుకుంటాం, ఇలా ఉండాలి, ఇలా హ్యాబిట్స్ మార్చుకోవాలి అని చెప్పేసి. అదేదో అక్షయ తృతీయకి కూడా ఒక రిజల్యూషన్ తీసుకోవచ్చు కదండి. నేను మంచి పనులే చేస్తాను, ఆ రోజు ఏదో ఒక మంచి పని చేసి ఇది ఇంకా అక్షయంగా ఉండాలి, ఈ మంచి పని నేను ఎప్పుడూ చేస్తూ ఉండాలి, నా చేత దేవుడు చేయిస్తూ ఉండాలి అని చెప్పేసి అనుకోవచ్చు. లేదా ఇంకొకరికి చేసే స్తోమత లేనప్పుడు మనకు మనమే మంచి పనులు చేసుకోవచ్చండి. ప్రతి ఒక్క మనిషిలో కూడా నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ కూడా ఉంటుంది. అందుకని ఆ రోజు మనం మనకు తెలుస్తుంది ఏది పాజిటివ్ ఏది నెగిటివిటీ అని చెప్పేసి. అందులో అప్పుడు ఆ రోజు అక్షయ తృతీయ నుంచి కొంచెం ఆ నెగిటివిటీని తగ్గించుకొని పాజిటివిటీని పెంచే ఆలోచనలు ఏవైనా ఉంటే ఇంప్లిమెంటేషన్ చేసుకుంటే చాలా మంచిది నాకు తెలిసి. ఇక అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలా వద్దా అనేది ఇది ఒక సెన్సిటివ్ టాపిక్ అనిపిస్తుందండి నాకైతే. డబ్బులుంటే కొనుక్కోవడంలో తప్పు లేదని నేను అంటాను. డబ్బులుంటే మాత్రం తప్పకుండా మనము ఆర్థిక అభివృద్ధి కూడా సాధించాలి కదండి. దానికోసం మనము బంగారం కొనుక్కోవడంలో తప్పు లేదు, కానీ మన దగ్గర ఉంటేనే. మన దగ్గర డబ్బులు లేకపోయినా సరే అప్పు తీసుకొచ్చి మనం బంగారం కొనడం మాత్రం ఏ మాత్రము మంచి పద్ధతి కాదు. దాని వలన మనము మనం చేసే ఆ బంగారం అక్షయంగా ఉంటుందో లేదో కానీ మనం మాత్రం క్షయమైపోతామండి. ఇది మాత్రం పక్కా జరుగుతుంది. అప్పులు చేసి ఎప్పుడు కూడా ఇలాంటి పనులు చేయకూడదు. మన దగ్గర ఉంటే మాత్రం ఆగకుండా తప్పకుండా వెళ్ళి కొనుక్కోవాలి. అక్షయ తృతీయ రోజు ఏదైనా మంచి పని చేస్తే అది అక్షయంగా ఉంటుందనే కదండి మన నమ్మకం. దానికోసమే మనం బంగారాలు అవి కొనుక్కుంటాం, ఎప్పటికీ ఇలాగా అభివృద్ధి చెందాలని. బంగారం ఒక్కటే అభివృద్ధి చెందాలా అండి? మనం ఎప్పటికీ అభివృద్ధి చెందకూడదా? మనము అంటే మన మనస్తత్వము. మన మనస్తత్వంలో ఉన్న చెడునంతా తొలగించేసి మంచి వైపు పరుగులు తీయకూడదా? ఈ రోజు నుంచే మనం ఒక మంచి పని చేస్తే అదే మనకి అక్షయమై ఉంటుందేమో కదా.
అలాగే మన ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం. ఈ రోజు నుంచి నేను నా ఆరోగ్యం పైన దృష్టి పెడతాను, టైంకి తింటాను, టైంకి పడుకుంటాను, టైంకి ఎక్సర్సైజ్లు ఏమైనా చేస్తాను. ఇలాంటి నియమాలు కూడా పెట్టుకోవాలండి. బంగారం కొనుక్కోవాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి అనుకోవడంలో తప్పు లేదండి. అలా అనుకోవడం మంచిదే. అయితే ఆర్థికమైన పురోగతితో పాటు మనం కూడా పురోగతి సాధించాలండి. పురోగతి వైపు మన మనసు కూడా అడుగులు వేయాలి. మనసును కాస్త విశాలంగా చేసుకొని ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి మీకు చేతనైతే ఆర్థిక సాయం చేయండి, లేదంటే మాట సాయం చేయండి. అంతేకాని ఎత్తు పొడుపు మాటలు ఎవ్వరికీ ఆడకూడదండి. ఎవరిని హీనంగా చూడకూడదు. ఈరోజు వీడియో ఇదేనండి.